చోటనే ఐదు వేల రూపాయలు ఏడాది.
హ్మ్.
అలా కాకుండా కొద్దిగా బాగుండి కొంచెం మంచినీళ్ళు మంచిగుండి కొంచెం బాగుందంటే మినిమం పాతిక వేల రూపాయలు, మినిమం పాతిక వేల రూపాయలు ఉండేటటువంటి పరిస్థితుల్లో మ్యాక్సిమం టెన్త్ క్లాస్ అంటే లక్ష రూపాయలు, ఇంటర్మీడియట్ అంటే రెండు మూడు లక్షల రూపాయలు, ఇక అదేది ఇంజనీరింగ్ లాంటివి అయితే లక్షల లక్షల రూపాయలు.
అవును.
అంటే ఇక చదివించాలి అంటే వీళ్ళు సంపాదించే స్తోమత ఉండాలి కదా అంతా.
హ్మ్.
ఇవాళ రోజున ఒక షాపులో గుమస్తాగా పనిచేసేటటువంటి వ్యక్తి తన బిడ్డను ఎట్లా చదివిస్తాడు? ఈ తల్లికి వందనాలు అమ్మకు ఓడే ఉంటాయి. ఇప్పుడు ఒక ఏడాది ఆపేశారు, మరి ఆ ఏడాది డబ్బులు ఎక్కడి నుంచి తెస్తాడు అతను ప్రాక్టికల్గా? అదే సందర్భంలో ఇదివరకైనా ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే ఇద్దరిని గవర్నమెంట్ స్కూల్లో వేసి ఒకళ్ళని ప్రైవేట్ స్కూల్లో వేసుకున్నారు.
హ్మ్.
మగపిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో వేసి ఆడపిల్లల్ని గవర్నమెంట్ స్కూళ్ళల్లో వేశారు. ఎందుకని? ఆ డబ్బులు ఇంపార్టెన్స్ అవసరం చేతిలో లేక.
హ్మ్.
ఆ స్టేజీల్లో నడిచాము అంటే మనం ఎక్కడికి పోతున్నాం అనేది ఆలోచించాలి. విద్య అలాంటి స్థితికి తెచ్చాం. వైద్యం ఇవాళ రోజున ఏ హాస్పిటల్కి పోయినా ఇదివరకు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఎగబట్టం చూసాం. ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ కంటే దారుణంగా తయారవుతున్నారు, ఎగబడి కూర్చుంటున్నారు. ఎందుకని? ఆ వైద్యానికి అలవాటు చేసేసారు మనల్ని. ఇప్పుడు అక్కడ పరిస్థితి చూస్తే దారుణంగా దోచుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు ఏమని చెప్తారు, మేము కోటి రూపాయలు పెట్టి చదివితే